హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఒక చిన్న వీడియో. బెల్లం సేమియా పాయసం, బెల్లంతో సేమియా పాయసం చేస్తున్నానండి. సేమియా కొద్దిగా కలర్ మారేంతవరకు వేపుకుని తర్వాత జీడిపప్పు కూడా మనం వేయించుకుంటాం కదండి. కొద్దిగా నెయ్యి వేసి ఇవి కూడా దోరగా వేపుకుని, కిస్మిస్ వేయట్లేదండి, ఇవి వేగిపోయినాయి. ఒక కప్పు సేమియా, ఒక కప్పుకి బెల్లం, ఒక అరకప్పు జీడిపప్పు. ఏమండి, ఇది పాలు కాచిన గిన్నె, దాంట్లో నేను బెల్లం వేసి కొద్దిగా కరగపెట్టి దాంట్లో ఇసుక ఏమైనా ఉంటే కరిగిన తర్వాత మనం ఉడకబెట్టుకోవాలండి. బెల్లం కరిగింది, దీన్ని ఉడకబెడతాను నేను ఇప్పుడు. ఇలా చేస్తే దీంట్లో ఉన్న తుక్కు అది ఏమైనా ఇసుక లాంటిది ఉంటే బయటకు పోతుంది. మనకి సేమియా చాలా బాగుంటుంది అప్పుడు. చూసారా, ఎలాంటి తుక్కు ఏమైనా ఉంటే బయటకు పోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ పోస్తున్నానండి, కొంచెం సేమియాలు ఉడకడం కోసం. కొద్దిగా పాలు కూడా పోస్తున్నాను. మన ఇష్టం, మనకి ఎంత కా తయారు చేసుకోవాలనేది మనకు తెలుస్తుంది కాబట్టి మన సేమియాలు ఉడకడం ఉడకబెట్టాలి కదా, ఇవి ఉడికేంత వరకు కొద్దిగా నీళ్ళు కొద్దిగా పాలు కలిపి ఉడకాలి సేమియా. ఇవి కొద్దిగా మసులుతున్నాయి, నేను సేమియా వేసేస్తున్నాను. ఇలా కొద్దిగా నీళ్ళు పాలు కలిపి సేమియా ఉడికేంత వరకు ఇలా చేసుకుంటే అండి గమ్మున సేమియా ఉడుకుద్ది, పాలు కూడా ఎక్కువ పట్టవు. సేమియా ఉడికింది. ఇప్పుడు నేను బెల్లం ఉడకపెట్టిన నీళ్ళు ఉన్నాయి కదండి, అవి వేసేస్తాను. బెల్లం నీళ్ళు వేసేస్తున్నాను ఇప్పుడు నేను.
పంచదార ఎక్కువగా వాడకూడదు అంటున్నారు కాబట్టి బెల్లంతో ఇలా చేసుకుంటే మనం మనకి ఎప్పుడు నచ్చితే అప్పుడు, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం సేమియా కాసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం ఏమండి, అన్ని రకాలుగా బాగుంటుంది. బెల్లం వేసాను కదండి, బాగా ఎగిరిన నీళ్ళు అయ్యి కొద్దిగా దగ్గరికి వచ్చింది. ఇప్పుడు పాలు పోస్తున్నానండి. మనకి తగినన్ని పాలు మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని పోసుకోవచ్చు. ఇలా సిమ్లోనే పెట్టుకుని చిన్న మంటలో పెట్టుకుని మన స్టవ్ ఇలా దగ్గరికి వచ్చేంత వరకు మనకి ఎంతవరకు కావాలో అంతవరకు కూడా మనం కాసుకోవచ్చండి సేమియా. ఇది దింపేసిన తర్వాత మనం జీడిపప్పు వేయించుకుని పెట్టుకున్నాం కదా, అది కలిపేసుకోవాలి. పెద్ద పెద్ద మంట మీద పెడితే పాలు ఇరిగిపోతుందండి, సేమియా ఇరిగిపోద్ది. మనం చిన్న మంట మీదే కాసుకోవాలి. బెల్లం సేమియా రెడీ. మీకు నచ్చుద్దనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కొత్తవారు చేసుకుంటారని ఆశిస్తున్నాను. Bye friends.